Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు ఎస్ మల్లయ్య గౌడు, ఈ విగ్రహానికి సంబంధించినటువంటి కార్యక్రమ కార్యనిర్వాహక అధ్యక్షుడు పెద్దకొత్తపల్లి మాజీ ఎంపీపీ సూర్య ప్రతాప్ గౌడ్ల ఆధ్వర్యంలో జిల్లాలోని వివిధ గౌడ సంఘాలు, గీతా కార్మిక సంఘాలతో సహకారంతో ఏర్పాటు చేసిన ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేతుల మీదుగా విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో పాటు రాష్ట్ర స్థాయి గౌడ సంఘ నేతలు, హేమాహేమీలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమానికి వచ్చిన అతిథులకు ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా గౌడ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. వివిధ జానపద కళాకృతులతో మంత్రులు, గౌడ సంఘ నేతలకు ఘనంగా ఆహ్వానం పలికారు నాగర్ కర్నూలు జిల్లా గౌడ సంఘ కుటుంబ సభ్యులు.
జిల్లాలోని వివిధ గ్రామాల నుండి గౌడ సోదరులు ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చారు. ఆవిష్కరణ కార్యక్రమం అనంతరం సాయి గార్డెన్స్లో జరిగిన కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ,
గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ కూచుకుల్ల రాజేష్ రెడ్డి, సారీ, మార్కెట్ చైర్మన్ వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిర్మలా శ్రీశైలం గౌడ్,
ఎక్సైజ్ శాఖ మంత్రిగా గౌడ సమాజానికి నా శక్తి మేరకు సహాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
ప్రకాష్ గౌడ్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గీతా కార్మికుల ఇబ్బందులు తనకు తెలుసునని, వారి సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి అన్నారు.
గురువాయి గౌడ్.
ఈత చెట్టు ఎక్కి కళ్ళు సేకరించే క్రమంలో తరచూ ప్రమాదాలు గురవుతున్నారని, వాటిని నివారించేందుకు ప్రభుత్వం సేఫ్టీ కిట్లను అందిస్తున్నదని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో విడుదల చేసిన జీవో మేరకు కల్లు గీతా కార్మిక సంఘాలకు ఐదు ఎకరాల చొప్పున ఈత వనాలు పెంచేందుకు భూమి కేటాయించడం జరుగుతుందని, ఉన్న చోట్ల అంటే అవకాశం ఉన్న చోట్ల ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే అక్కడ వనాలను ఏర్పాటు చేస్తామని, సాగునీటి ప్రాజెక్టు కాలువల గట్టుకు, చెరువు గట్టు, చెరువులు, కుంటలు, ఆనకట్టల ప్రాంతాల్లో ఈత, తాటి, ఖర్జూరా చెట్లను పెంచేందుకు ప్రభుత్వ పరంగా కృషి చేస్తారని కూడా మంత్రి హామీ ఇచ్చారు. గౌడ కులస్తులు గీతా వృత్తితో పాటు వారి పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని, ఇతర రంగాల్లో స్థిరపడే విధంగా చూడాలని కూడా మంత్రి సూచించారు. మద్యం దుకాణాలను ఇప్పటికే గౌడ కులస్తులకు కేటాయించడం జరుగుతుందని, గీతా సంఘాలకు కూడా కేటాయించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు. గీతా కార్మికులకు మోపెడ్ వాహనాలు, ఇతర సంక్షేమ ఫలాలు అందించేందుకు వారి అభ్యున్నతికి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామని కూడా మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు. శాసన మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్ మాట్లాడుతూ గౌడ కులస్తులు ఒక్కరే బాగుపడరని, గీతా వృత్తి ద్వారా మరో ఎనిమిది కులాలు కూడా జీవనోపాధి పొందుతాయని అన్నారు. ప్రాణాలకు తెగించి కళ్ళు గీసే కుటుంబం గీతా కార్మిక కుటుంబం అని, అలాంటి వ్యవస్థను చిన్నాభిన్నం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర కులాల వారికి, వృత్తుల వారికి అందించినట్టుగానే ప్రభుత్వ పరంగా గీతా కార్మికులకు, వృత్తిదారులకు కూడా సహకారం అందించాలని, పథకాలు అమలు చేయాలని కోరారు. ప్రతి గ్రామంలో సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహాన్ని నెలకొల్పాలని, ఇది గౌడ కులస్తుల పౌరుషానికి చిహ్నమని కూడా ఆయన గౌడ కుటుంబీకులకు సూచించారు. మాజీ ఎంపీ కాంగ్రెస్ నాయకులు మధు యాష్కి గౌడ్ మాట్లాడుతూ మరణించిన తర్వాత ఎక్స్గ్రేషియా ఇవ్వడం కన్నా వారి ప్రాణాలను రక్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం సేఫ్టీ పరికరాలు అందజేయడం హర్షణీయమన్నారు. కల్తీ పేరుతో గీతా సొసైటీలను రద్దు చేయడాన్ని తాను వ్యతిరేకిస్తానని కూడా ఈ సందర్భంగా మధు యాష్కి హెచ్చరించారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తాను ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండగా ప్రతి గౌడ కుటుంబం నిశ్చింతగా ఉండేదని, గీతా కార్మికులు తమ వృత్తిని తాము చేసుకుని ప్రశాంతంగా బ్రతికేవారని, ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లోనే ఎంతో మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా తాను గౌడ సమాజానికి చేయగలిగిందంతా చేశారని, పార్టీలకు అతీతంగా ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులు, సీఎంకు సన్నిహితులుగా ఉన్న జిల్లా నేతలు ఎందరో ఉన్నారని, వారందరూ కూడా గౌడ గౌడ కులస్తులను ఆదుకునేందుకు కృషి చేయాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి మాట్లాడుతూ నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాలను నెలకొల్పేందుకు తాను సహకరిస్తానని హామీ ఇచ్చారు. అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ మాట్లాడుతూ నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ భూముల్లో ఈత చెట్లను పెంచేందుకు, అక్కడ తీసిన నీరాను ప్రభుత్వ పరంగా అందించేందుకు ప్రయత్నిస్తామని కూడా హామీ ఇచ్చారు.
జిల్లాకు చెందిన ఎమ్మెల్సీలు Kuchukulla Damodar Reddy, Goreti Venkanna, Mahabubnagar municipal chairman A Anand Goud, Wanaparthy market committee chairman Srinivas Goud, రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు కె నాగరాజ్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, బాలరాజ్ గౌడ్, వంగ లక్ష్మణ్ గౌడ్, ఐలి వెంకన్న గౌడ్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన కుల పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.